కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లాలోని ఐదు ప్రాంతాల్లో నిర్వహించారు. జగిత్యాల, ధర్మపురి, కోరుట్ల నియోజకవర్గాలతో పాటు కోడిమ్యాల, మేడిపల్లిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అధికారులు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు గ్రామాల్లోకి తీసుకువెళ్లడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వర్చువల్ కార్యక్రమాన్ని జగిత్యాల నియోజకవర్గంలో ప్రారంభించామని చెప్పారు. అర్హులైన వారికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అందించాలనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పారు. ఆయుష్మాన్ భారత్, ఉజ్వల్ యోజన, పీఎం కిసాన్, ఆత్మ నిర్భర్ భారత్, సుకన్య సమృద్ధి యోజన, ముద్రా లోన్స్ తదితర పథకాల ద్వారా అనేక మంది లబ్ధి పొందారని, మిగిలిన వారు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గ్రామ గ్రామాన అవగాహన కల్పించడం, అదేవిధంగా మిగిలిపోయిన లబ్ధిదారులకు సాచురేషన్ బేస్లో ఆ పథకాల లబ్ధిని అందించే ప్రధాన ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని రంగాలకు చెందిన, అన్ని వర్గాలకు చెందిన లబ్ధిదారులు పాలు పంచుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ కింద వివిధ రకాల టెస్టులు చేయడం, అట్లాగే ఉజ్వల్ పిఎం ఉజ్వల దాని కింద గ్యాస్ సిలిండర్స్ ఎవరికైతే లేవో వాళ్ళ ఎన్రోల్మెంట్ చేయడం, ఈకేవైసీ ఎన్రోల్మెంట్, అట్లాగే మనకు అగ్రికల్చర్ కింద డ్రోన్ డిస్ప్లే అనేది కూడా ప్రత్యేక ఆకర్షణగా ఈరోజు మనం ప్రదర్శితం చేయడం జరిగింది. దానితో పాటు పిఎం గారి సందేశాన్ని ప్రత్యేకంగా అందరూ వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశాం. గౌరవనీయులు ప్రధానమంత్రి గారు భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో, మోడీ గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ఏ విధంగా ప్రజలకు లబ్ధి చెందుతుంది, ఏ విధంగా వాళ్ళు అభివృద్ధిలోకి వస్తున్నారు అనేది కూడా సవివరంగా.